తీసుకోండి, కేక్ తీసుకోండి.
ఆన్ చేసావా?
Happy birthday, happy birthday Bujji Hanuman.
అయిపోయి తిన్నే తిన్నే. బ్లూటూత్ ఆన్ చేయము. మిత్రమా, బ్లూటూత్ ఆన్ చేయవా?
ఏం అవ్వదు, ఇల్లు ఇల్లు.
Happy birthday.
మా మిత్రుడు, నా చిరకాల స్నేహితుడు, సేవ అనేది ఒంగోలులో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఎన్నో రక్తదానాలు చేసి మా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మా జనార్దన్ గారి గెలుపులో భాగస్వామ్యం వహించిన మా మిత్రుడు రావూరి బుజ్జికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బుజ్జి మిత్రులతోటి, మిత్రబృందంతో మా ఈ 5వ డివిజన్ పరిధిలోని ఇక్కడ ఈ కేక్ కటింగు జన్మదిన వేడుకల్ని బాగా ఘనంగా నిర్వహించుకున్నాడు. మా బుజ్జికి భవిష్యత్తులో మరెంతో మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి, దామచర్ల జనార్దన్ గారికి అండదండలుగా ఉండాలని చెప్పని, పార్టీ ఎప్పుడు బుజ్జికి సపోర్ట్గా ఉంటుందని చెప్పని మీ ద్వారా తెలియజేసుకుంటూ once again Bujji happy birthday.
ఈరోజు పట్టణంలో ఎక్కువ మంది యూత్ ఫోర్స్ కలిగినటువంటి, గతంలో చిరంజీవి ఫ్యాన్స్లో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో బాగా తిరిగి గతంలో మీడియాలో కూడా పనిచేసి మన ఒంగోలు టౌన్లో జిల్లాలో సుపరిచితమైనటువంటి రావూరి బుజ్జినాయుడు 41 జన్మదినం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడము, కొన్ని సేవా కార్యక్రమాలు కూడా సాయంత్రం ఉన్నాయి, అవన్నీ చేయడం చాలా సంతోషదగ్గ విషయము. ఈ కూటమి ప్రభుత్వంలో రాబోయే 4.5 సంవత్సరంలో మంచి పదవి రావాలని, మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు నా జన్మదిన వేడుకలు యూత్ కుర్రోళ్ళు ఇలా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కొటారి నాగన్నకి, అలాగే ప్రపంచ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సుబ్బారావు గుప్తా గారికి, అలాగే 5వ డివిజను నాయకులు ఆవుల సీను గారికి, మంచాల సీను గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇటీవల ఎలక్షన్ ముందు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీలో దామచర్ల జనార్దన్ గారు మాకెంతో ప్రోత్సహించి ముందు నడిపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో మా వంతు కృషితో రాబోయే రోజుల్లో కూడా అనేక ఎన్నికలు ఉన్నాయి. వాటి అన్నింటిలో నా సపోర్టుగా నేను తెలుగుదేశం పార్టీకి కృషి చేసి జనార్దన్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఈరోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చేసిన ప్రతి మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.